YSRCP హయాంలో లిక్కర్ సిండికేట్ ధ్వంసం కావడంతో ఎల్లో గ్యాంగుకు మింగుడు పడలేదు. దీంతో అప్పటి వరకు మద్యం వ్యవస్థను గుప్పెట్లో ఉంచుకున్న వారికి కంట్లో నలుసు మాదిరిగా మారింది. దీంతో విష ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఎక్కడా లేని బ్రాండ్ తీసుకొస్తున్నట్టుగా, ఆ లిక్కర్లో విషం ఉన్నట్టుగా తప్పుడు రిపోర్టును సృష్టించి విష ప్రచారం చేశారు. దీనికోసం ఒక అబద్ధపు నివేదికను కూడా సర్క్యులేషన్ లోకి తీసుకొచ్చారు. తాము పరీక్షించిన మద్యం నమూనాల్లో అవశేషాలు పరిమితికి లోబడే ఉన్నాయని, అవి ప్రమాదకరం కాని సహజమైన మొక్కల నుంచి తయారైనవేనని తెలిపింది. తమ నివేదికను తప్పుగా అన్వయించారని ఆ ల్యాబ్ పదే పదే స్పష్టం చేసింది. ఈ పాచిక పారకపోవడంతో నాసిరకం బ్రాండ్లు అమ్ముతున్నారంటూ మరొక విష ప్రచారాన్ని చంద్రబాబు ఎల్లో మీడియా మొదలుపెట్టింది. ఎక్కడా వినని చూడని బ్రాండ్లు తీసుకువచ్చారని ఈ అవాస్తవాలను ప్రచారం చేసింది. కానీ వాస్తవ వివరాలను చూస్తే ప్రెసిడెంట్ మెడల్, డీలక్స్ బ్రాండ్ల విస్కీకి 2017 నవంబర్ 22న అప్పటి చంద్రబాబు ప్రభుత్వమే అనుమతి ఇచ్చింది. Governor Reserve, Life and Napoleon, Oakton Barrel Age, Seventh Heaven, Blue బ్రాండ్ల పేరుతో విస్కీ, బ్రాందీ తదితర 15 బ్రాండ్లకు 2018 అక్టోబర్ 26న ఒకేసారి చంద్రబాబు అనుమతించారు. High Voltage, Voltage Gold, SHG 10,000, British Empire Super Strong, Premium Beer, British Empire Ultra బ్రాండ్లతో beer విక్రయాలను 2017 June 7న అనుమతి జారీ చేశారు. Royal Palace, New King, Sign Out పేర్లతో విస్కీ, బ్రాందీ బ్రాండ్లను 2018 నవంబర్ 9న అనుమతించారు. బీరా 91 పేరుతో 3 రకాల బీర్ బ్రాండ్లను 2019 మే 14న టీడీపీ ప్రభుత్వమే అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. TI Mansion House, TI Courier Napoleon whisky, brandy బ్రాండ్లను 2018 మే 15 అనుమతించారు. ఇన్ని బ్రాండ్లకు అనుమతించి వాటిని YSRCP ప్రభుత్వమే మార్కెట్లోకి తీసుకువచ్చినట్టుగా చంద్రబాబు, ఆయన ఎల్లో మీడియా తీవ్ర ప్రచారం చేశారు.